చాలా బాగుంది ఇల్లు మీద కాదు పక్కింటి వాడద సర్లే కానీ ఇంత ముందు ఎక్కడ ఉండేవాడివి ప్లాట్ఫామ్ మీద ఇక్కడ నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చాయా అనయా ఇంకోసారి చెప్ప వినపట్లేదు ఇక్కడ నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే

సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సీతం వారిచ్చిన ఈ కుటీరాన్ని ఈ లక్ష్మణుడు ఎలా అమ్మేస్తాడు అనుకున్నా అనయ్య ఈ బైక్ ఆ బైక్ నీకే వాడుకో అనయా ఒక్కసారి అందుకే కారణం చెప్పారు ఎన్ని పైల్స్ మీద సంతకాలు పెట్టావు చిచి చిన్న అలవాట్లేవి లేవురా ఏవి లేకపోతేనే ఏదో ఉందని అనుమాన పడుతుంది ఆవిడ పైగా ఇలాంటి లింకులు పెట్టుకుంటే అంతే రే జీవితంలో నాకు తెలిసి రెండే రెండు నిజాలు రా ఒకటి పుట్టడం రెండు సావటం మధ్యలో అదంతా అబద్ధమే ఇంత అబద్దంలో నిజాతీగా ఎలా అలా చూడు ఆడు సిటీలో పెద్ద క్రిమినల్ లాయర్ ఆడు కోర్టు అయినా మిస్ అవుతాడు క్లబ్ మాత్రం మిస్ అవడం ఏంటంటే రిలాక్స్ అంటాడు ఆ ఆడు చూస్తే పెద్ద మహిళా మండల ప్రెసిడెంట్ అదేమో స్టేజ్ ఎక్కి మై కట్టుకుని మా ఆయన శ్రీరామచంద్ర అని చెప్పి బలగుద్ద మెల్లలో మంగళసూత్రాలు తీసి కలగద్దే ఇండియాలో ఎయిటీ పర్సెంట్ వీఐపీలు అంతా నైట్ నైన్ దాడితే వైను టెన్ దాటితే క్వీన్ ఇదే రా జీవితానికి మెయిన్ నన్ను ఫాలో అవరా చెప్పింది కదా నన్ను ఫాలో అవని ఫాలో స్పెల్లింగ్ రాయిస్తా హాయ్ హీఈ్ మై ఫ్రెండ్ వివేక్ హాయ్ అబ్బా ఇవి హ్యాండ్ టు హ్యాండ్ టైప్ కదరా లిప్ టు లిప్ ఏంటలా చూస్తున్నారు మీ చాలా బాగుందండి ఏ నేను బాలేనా మీరు కూడా బాగా ఉన్నారు మీ పేరు సంధ్య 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 ఏంటి సంధ్య ఇల్లు కలకలాడిపోతుంది ఈ రోజు కోకులాష్టమి కృష్ణుడి పాదాలు వేస్తే ఆ చిన్ని కృష్ణుడు వస్తాడని మా ఫ్రెండ్ లక్ష్మి చెప్పింది ఓహో బాగుంది బాగుంది వచ్చే సంవత్సరం మన ఇంటికి చిన్ని కృష్ణుడు వస్తాడు కదండి తప్పకుండా వస్తుండ్రు ఏంటండి స్మెల్ కొత్తగా ఉంది మీరు వాడే సెంట్లో లేదే ఆ బహ ఆ అది సింగపూర్ నుంచి సెంటు బిజినెస్ చేసేడు మనం ఆపేసుకొచ్చాడు వద్ద కొద్దిగా సై సైన్ కొచ్చాడు హ్యా బాగు చాలా బాగుంది ఇక నుంచి ఈ సెంటే వాడండి ఆహ్ ఉండండి పాయసం తీసుకొస్తాను ఇదేంటి పెళ్ళంతా ఫస్ట్ టైం అబద్ధం చెప్పేశాను పెళ్ళాన్ని మోసం చేయొచ్చా అమ్మో చేయకూడదు చేయకూడదు అలాగని నిజం చెప్పేస్తే అయితే బాబోయ్ కంప్లైంట్ ఉండిపోతాయి అయినా మనం అబద్ధం చెప్పింది తను బాధపడకుండా ఉండడం కదా అయినా మనం సామిగా చెడ్డేం కాదు కృష్ణ హే కృష్ణ నేను నిజం చెప్పినప్పుడు అది ఎప్పుడు నమ్మలేదు ఒక్కసారి అబద్ధం చెప్పాను అది ఫాయితీ అత్తగిలిపోయింది ఆ సామిగాడే కరెక్ట్ ఏమో హే కృష్ణ నీ మాయలే మాయలు నేను ఊటి వదిలినా నీకు నాకు మంచి ఈ పోటీ వదల్లేదంటే ఇదర్ దేఖ ఏ హమారా భూమి హే ఇ తుమ్ కు ఇక్కడ ఉంది ఈ డబ్బా ఎలా వచ్చిందబ్బా బహుశా డబ్బా అలవాటు అయిపోయిందేమో వాళ్ళు వచ్చి తగిలిందేంటి అవును వీళ్ళు ఇలా కాదు రండి పదండి వాళ్ళ అంత చూద్దాం పదండి తీసుకురా అయ్యో

నాకు అలాగే ఉంది ఒకసారి నా కోసం చచ్చిపోయారని బాధ తీయని బాధ నన్ను టచ్ చేసి నా మనసులో దూర అడ్రస్ లేకుండా పోయారని బాధ ఎక్కువై అంతకంటే ప్రేమ ఎక్కువై కొట్టే ఇది ప్రేమ చెంపదెబ్బ ప్రేమ చంపదెబ్బా అయితే ఇటు కూడా ఇంకోటి నీకు విషయం చెప్పాలి ఆ నేను నీకు విషయం చెప్పాలి ముందని చెప్పని కాదు రెండు చెప్పని నేను ఒక అమ్మాయిని ప్రేమించాను మన ఇద్దరు ఫార్ వెళ్తున్నాను అమ్మకి నేను చాలా ఇష్టం ఇలాంటి కాంటాక్ట్ దొరకదు చాలా కష్టం అమ్మాయి ఎంత అందంగా ఈ కాంట్రాక్ట్ చాలా పెద్దది నేను నా ప్రేమ గురించి చెప్తుంటే బిజినెస్ గురించి మాట్లాడుతున్నాను ఐ డోంట్ లైక్ చూడు సుబ్బు నువ్వు ప్రేమించాను పెళ్లి చేసుకుంటానంటే నాకంటే సంతోషించేవాడు వాళ్ళు చెప్పు శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రాస్తూ ఇందుకే అమ్మాయి ఎలా ఉంటుంది డీటెయిల్స్ ఏంటి ఆ తొందరగా కూడా అభాసం ఎందుకంత భయం ఈ విషయం ఎవరికి చెప్పు అలాగే నేను నీకు అవసరం వచ్చిన నేను ఉన్నాను మర్చిపో వస్తాను అది కలిసి సంధ్య మాపండి కళ్ళారు చూసారు చౌళారా విన్నాను ఇంకేం కావాలి అబద్దాలు మాత్రం అండానికి మిగల యా నువ్వు అనుకున్నట్టుగా నువ్వు జరుగుతుంది నీ అప్పుడే కడుపు అనుబంధాలు నేను నన్ను వాగ్దానాలు డబ్బిచ్చే అండదండలు పిచ్చిదారులా మాట్లాడుకో అబ్బాయి పెళ్ళని తెలుసా అయితే అభాషన్ ఎందుకు పరాయవాడి పెళ్ళంత కొలకలని ఎలా అనిపించింది చూడు అతను మన కంపెనీలో పది సంవత్సరాలుగా పని పనిచేస్తున్నాడు రెండేళ్ల క్రితం యాక్సిడెంట్లో చేతులు పోయి కష్టాన్ని చంపుకోలేక కడుపులో ఉన్న బిడ్డను చంపుకున్నాడే దీన్ని కూడా నువ్వు అనుమనిస్తున్నావు ఏయ్ వాళ్ళు ఆదుకోవడం మన బాధ్యత రేపు నా పెళ్ళం ఊరు వెళ్తాను పల్లె సెట్ అయిందిరా రా పెళ్ళం మగుడు దేవుడు వర్మించిన భక్తులు అంటాడు రా ఇప్పుడే నువ్వు నా బైపాస్ రోడ్ లోకి వస్తున్నావు ఇంకా చూడు గైడెన్స్ సెరక పంచర్ అయిపోద్దాంరా టిఫిన్ వాడతాం కదా అవునరా ప్లేస్ నీ గెస్ట్ హౌస్ ఉంది కదా ఆ సుబ్బిగా ఉన్నాడు అక్కడ ఆయన అక్కడ నుంచి గెస్ట్ హౌస్ ఇక్కడ తేలవు కదా గెస్ట్ హౌస్ అక్కడే ఉంచి ఆయన ఎక్కడికైనా పంపించే రేపు పొద్దున్న పది గంటలకి వెళ్ళా నీ కోసం గెస్ట్ హౌస్ లో మనశ్శాంతి రెడీగా ఉంటది ఇంకా నీకు జీవితాంతం మనశ్శాంతి మనశ్శాంతి తాగే ఏమండి నిన్న జరిగిన దానికి నాకు చాలా బాధగా ఉందండి మన జంటకి ఎవరు దిష్టి తగిలింది మనకు శత్రువులు ఎవరున్నారు కరెక్ట్ అండి నేనే ఎవరినూ తెలియకుండా బాధ పెట్టుంటాను దేవుడు నాకు అనుమానాలు జబ్బు పెట్టాడు పిల్లలు లేకుండా అందుకే కంచి కామాక్షం గుడికి వెళ్తున్నాను అక్కడ మొక్కు తెచ్చుకుని దగ్గరలో ఉన్న గుడికి గుడికెళ్ళి జాతకం చెప్పించుకుంటాను పార్వతి మిమ్మల్ని అనుమానించి పార్వతిని పళ్ళొంచి తీసేశాను మీ మీద నాకే డౌట్లు లేవు రావు అందుకే మళ్ళీ పెట్టుకున్నాను నేను లేనని హోటల్లో తిని ఆరోగ్యం పాడు చేసుకోకండి పార్వతి వండి పెడుతుంది తినండి అది స్వయంగా మీకు ముద్దలు పెట్టినా కూడా నేనేమి అనుకోను సూట్ కేసు తీసుకెళ్ళు ఆ చేతులు పోగొట్టుకున్న పెయింటర్ మాధవరావు ఫ్యామిలీకి బట్టలు కొన్నాను మర్చిపోకుండా తీసుకెళ్ళివ్వండి ఆరోగ్యం జాగ్రత్త అండి హలో హలో నేను సాంబిగాడిని మాట్లాడుతున్నాను వివేక్ నేను రా సాంబిగాడిని మాట్లాడవా